మనం నడిచి ఓ కొత్త ప్రదేశానికి వెళ్ళాలనుకున్నప్పుడు దానికి దారి ఎటు ఉందో గూగుల్ మ్యాప్స్లో చూస్తూ ఉంటాం. త్వరగా చేరుకునేందుకు అడ్డదారులు ఉన్నాయో లేవో అని చెక్ చేస్తూ ఉంటాం. వీలైతే అడ్డదారిలో వెళుతూ ఉంటాం. ఖగోళ శాస్త్రవేత్తలు కూడా సేమ్ ఇలాగే ఆలోచిస్తున్నారు. మనం ఉన్న విశ్వం నుంచి మరో విశ్వంలోకి వెళ్లేందుకు అడ్డదారి కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అదే పోర్టల్. మరో విశ్వానికి పోర్టల్ తెరిస్తే ఏమవుతుంది? మరి ఈ వివరాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడాల్సిందే. మీరు 2016లో వచ్చిన హాలీవుడ్ సినిమా డాక్టర్ స్ట్రేంజ్ చూసే ఉంటారు. మీకు మరో విశ్వంలోకి వెళ్లే పోర్టల్ గురించి బాగా పరిచయం ఉంటుంది. లేదా 2021లో వచ్చిన నో వే హోమ్ చూసినా కూడా మరో విశ్వం కాన్సెప్టు బాగా తెలుస్తుంది. అపర మేధావి ఐన్స్టీన్ నుంచి ఇప్పటి ఖగోళ శాస్త్రవేత్తల వరకు చాలామందికి మనం ఉన్నటువంటి విశ్వం లాంటివి మరిన్ని ఉంటాయనే అభిప్రాయం ఉంది. వాటినే సమాంతర విశ్వాలు లేదా PARALELL UNIVERSE అని అంటూ ఉంటాం. అయితే ఆ విశ్వాలు కూడా ఎక్కడో కాకుండా మనం ఉన్న విశ్వంలోనే ఉంటాయని అంటూ ఉంటారు. ఇది ఎంతో ఆసక్తికరమైన, ఆశ్చర్యకరమైన పాయింట్ అనే చెప్పుకోవచ్చు. మనం నిల్చున్న చోటే మరో విశ్వంలో మరో వ్యక్తి కూడా నిల్చోగలడు. కానీ అతను మనకు కనబడడు, మనం అతనికి కనబడం. మనం థియేటర్లలో సినిమా చూస్తున్న ప్రదేశంలో మరో విశ్వంలో వాళ్ళు క్రికెట్ లాంటి గేమ్ ఆడుతూ ఉండవచ్చు. మనం నివసించే ఇంటి ప్రదేశంలో మరో విశ్వంలో పర్వతాలు ఉండవచ్చు. ఇలా సమాంతర విశ్వం ఉంటే ఓ పోర్టల్ తెరిచి ఒక్క అడుగుతో ఆ విశ్వంలోకి అడుగు పెడితే ఎలా ఉంటుంది అనేది సైంటిస్టుల కాన్సెప్ట్. ఇక్కడ పోర్టల్ అంటే ఓ తలుపు లాంటిది అనుకోవచ్చు. నారియా సినిమాలో ఓ పాప ఓ గదిలోని బీరువా తలుపు తీయగానే మరో ప్రపంచంలో అడుగు పెడుతుంది. అంటే అది మరో సమాంతర విశ్వం అనుకోవచ్చు. సేమ్ అలాంటి పోర్టలే ఉండాలన్నది శాస్త్రవేత్తల ఆలోచన. 1300 కోట్ల సంవత్సరాల కిందట భారీ పేలుడు జరిగి ఈ విశ్వం ఏర్పడిందనేది శాస్త్రవేత్తల అంచనా. అప్పుడే రకరకాల విశ్వాలు ఏర్పడి ఉంటాయన్నది మరో కాన్సెప్ట్. ఒకటే విశ్వం ఏర్పడింది అని ఎందుకు అనుకోవాలి అని మరికొందరు శాస్త్రవేత్తలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మన కంటికి కనిపించని విశ్వాలు మన విశ్వంలో లేని భౌతిక ధర్మాలతో ఉండి ఉండవచ్చు కదా అంటున్నారు. మన విశ్వంలో నుంచి మనలోనే ఉన్న మరో విశ్వాన్ని చేరడం ఎలా అన్నది తేలాల్సిన ప్రశ్న. ఇందుకోసం పోర్టల్ లాంటిది సృష్టించాలన్నది శాస్త్రవేత్తల ఆలోచన. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం లేదనే చెప్పుకోవచ్చు. సినిమాల్లో గ్రాఫిక్స్లో పోర్టల్ని సృష్టించడం తేలికే, రియల్ లైఫ్లో మాత్రం ఎలా అన్నది మిస్టరీ ప్రశ్నే అని చెప్పుకోవచ్చు. శాస్త్రవేత్తల ప్రకారం సమాంతర విశ్వం అంటే మన విశ్వంలో ఆ విశ్వంలోని అణువుల మధ్య సంబంధం ఉంటుందని అంటూ ఉన్నారు. ఆ సంబంధం ద్వారానే ఆ విశ్వంలోకి వెళ్ళొచ్చు అంటూ ఉన్నారు. అందుకు సరైన దారిని కనిపెట్టాలని చెబుతూ ఉన్నారు. ఇక్కడ విశ్వాల మధ్య దూరం లేదు, కానీ ఒక విశ్వం నుంచి మరో విశ్వంలోకి వెళ్ళాలి అనేదే కష్టంగా ఉంది.
ఈ ప్రశ్నకు గనక సమాధానం లభిస్తే మానవ చరిత్రలో ఇదే అతిపెద్ద విప్లవాత్మక ప్రగతి అవుతుంది. టెన్నెస్సీలోని ఓక్రిడ్జ్ ల్యాబొరేటరీలో ఫిజిస్టులు ఓ ప్రయోగం చేస్తున్నారు. ఒక్కసారిగా వందల కోట్ల న్యూట్రాన్లు ఫైరింగ్ చేసే 85 మెగావాట్ల న్యూక్లియర్ రియాక్టర్ తయారు చేస్తూ ఉన్నారు. వాటి ద్వారా అద్దం లాంటి మరో విశ్వానికి గేట్లు తెరవాలని అనుకుంటున్నారు. అసలు ఆ విశ్వం ఉందా అనేదే తెలియని ప్రశ్న. సైంటిస్టుల విషయంలో న్యూట్రాన్లకు గోడ లాంటిది అడ్డు వస్తే అవి ఆ గోడ నుంచి వెళ్ళలేకపోతే గోడ అవతల తమలాంటి మరో డూప్లికేట్ని సృష్టించగలుగుతున్నాయి. క్వాంటమ్ థియరీలో భాగమైన ఈ కాన్సెప్ట్ మరో విశ్వంలోకి అవి వెళ్లేందుకు కూడా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. కాసేపు సమాంతర విశ్వం లేదని అనుకుందాం. దాని బదులు మన విశ్వం లాంటి విశ్వం మరొక చోట ఉందని అనుకుందాం. ఇప్పుడు దాన్ని వాడుకోవడానికి ఏ స్పేస్ షిప్ లాంటిది వాడితే అక్కడికి చేరేందుకు కొన్ని గంటల సంవత్సరాలు పట్టొచ్చు. దాని బదులు అడ్డదారి లాంటి వార్మ్ హోల్లో వెళితే కొన్ని నిమిషాల్లోనే వెళ్ళగలం అన్నది మరో కాన్సెప్ట్. ఈ వార్మ్ హోల్ను 2014లో వచ్చిన ఇంటర్స్టెల్లార్ సినిమాలో చూపించారు. అసలు నిజంగానే ఇలాంటిది ఉందా అనేది మిస్టరీ ప్రశ్నే అని చెప్పుకోవచ్చు. ఐన్స్టీన్ లాంటి వారు మాత్రం ఇలాంటిది ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. కాకపోతే అది సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండవచ్చు అంటున్నారు. దాన్ని చూడాలంటే ల్యాబ్లోని మైక్రోస్కోప్ల వల్లే సాధ్యమవుతుంది అంటున్నారు. అది నిజంగా ఉంటే అంత చిన్న వార్మ్ హోల్లోని కొన్ని లక్షల రెట్లు పెద్దగా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనం అందులో దూరగలం, వెళ్ళగలం. కానీ అది ఎలా అన్నది మాత్రం తేలాల్సిన ప్రశ్నే. పైగా వార్మ్ హోళ్లలో భరించలేని రేడియేషన్ ఉంటుంది. దాన్ని ఎలా తట్టుకోగలం అనేది మరో ప్రశ్న. మన విశ్వంలో అణువుల సంఖ్య నోవెం బిగిన్ ట్రిలియన్ ఉంటాయని అంచనా. అంటే ఒకటి పక్కన 90 సున్నాలు పెడితే ఎంతో అంత అన్నమాట. సమాంతర విశ్వమే ఉంటే మన విశ్వంలో ఎన్ని అణువులు ఉన్నాయో అన్నీ మరో విశ్వంలోనూ ఉంటాయి. కాకపోతే వాటి ఫిజిక్స్ సిద్ధాంతాలు వేరేగా ఉంటాయి కావచ్చు. అయితే ఇప్పటి వరకు మన శాస్త్రవేత్తలకు అలాంటి అణువు ఒక్కటి కూడా కనిపించలేదు. మరి అలాంటివి నిజంగా ఉన్నాయా అంటే అది తెలియని ప్రశ్నే అని చెప్పుకోవచ్చు. వాటి కోసం విశ్వంలో వెతుకుదామంటే విశ్వం నిండా కృష్ణ పదార్థం నిండి ఉంటుంది. అది దేనితో తయారైందో, ఎలా పనిచేస్తుందో ఇప్పటి వరకు మనకు తెలియదు. కానీ విశ్వంలోని గెలాక్సీలను అదే పట్టి ఉంచుతోందనే అభిప్రాయం ఉంది. అంతుపట్టని విధంగా ఉన్న డార్క్ మ్యాటర్ కాంతితో ఉన్న పదార్థం కంటే 5 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అది మన విశ్వంలోనిది కాకపోవచ్చనేది అభిప్రాయం కొందరు శాస్త్రవేత్తలు వెల్లడిస్తూ ఉన్నారు. సమాంతర విశ్వం నుంచి అది లీక్ అయి ఉండవచ్చు అని అంటూ ఉన్నారు. అదే నిజమైతే ఆ లీక్ ఎక్కడుందో తెలియాలి. అప్పుడు ఆ విశ్వంలోకి మనం వెళ్లేందుకు దారి ఉన్నట్లే. ఒకవేళ డార్క్ మ్యాటర్ సమాంతర విశ్వం నుంచే వచ్చి ఉంటే ఆ విశ్వం మన విశ్వం కంటే చాలా పెద్దదే ఉంటుంది అంటున్నారు మరికొందరు శాస్త్రవేత్తలు.
ప్రస్తుతం న్యూట్రాన్లు మాత్రమే మరో విశ్వంలోకి వెళ్ళగలుగుతూ ఉండవచ్చని నమ్ముతున్న సైంటిస్టులు మనం ఆ విశ్వంలోకి వెళ్ళాలంటే మనం కూడా అణువుల సైజు మారిపోక తప్పదని అంటున్నారు. ఇలా ఈ కాన్సెప్టు నానాటికి రకరకాల ఆలోచనలతో ఖగోళ శాస్త్రవేత్తల్ని ఊరిస్తూనే ఉంది. అయితే ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.